అందరికీ నవరత్న స్టోన్స్ ఐడియా ఉంటాయి. నవరత్న అంటే even pearl, emerald, yellow sapphire, ruby, coral, cat eye, blue sapphire, అలాగే గోమేదక్ అనమాట. దీంట్లో ఏంటంటే ఒక డైమండ్ ఉండదు. మనం డైమండ్ అనేది అమెరికన్ డైమండ్ లేదా ఏడి స్టోన్ అనేది వేసుకుంటాం. అలాగే మనకి నవరత్న బీడ్స్ ఉంటాయి. ఇవైతే న్యాచురల్ నవరత్న బీడ్స్. అంటే మనకి ఈవెన్ దండల్లో వేర్ చేసేవి. అండ్ జ్యువెలరీ షాప్లో మీరు ఎక్కడ చూసినా ఈ నవరత్న్సే యూస్ చేస్తారు. ఇవి కూడా ఏంటంటే మనకి క్వాలిటీ వన్. ఇందులో కూడా మీరు గమనించినట్టయితే pearl, coral, emerald, yellow sapphire, అలాగే బ్లూ సాఫైర్, గోమేదక్, క్యాటే అండ్ ఇలా ఉంటాయి, రూబీ ఇలా ఉంటాయి అనమాట. అండ్ ఈ వీటిలో ఏంటంటే ఈ పంకిన్ షేప్ ఒకటి రేర్. రెగ్యులర్గా ఏంటంటే ఈ షేప్ దొరకదు. జనరల్గా పంకి రూబీ చూస్తాం, ఎమరాల్డ్ చూస్తాం. ఇందులో ఏంటంటే pumpkin coral, pumpkin pearl and even అన్ని కూడా పంకిన్ షేప్లో ఉంటాయి. అండ్ ఎవరికైనా కావాలి బుక్ చేసుకోవచ్చు. ఇది వెయిట్ వైజ్ ఉంటుంది. పర్ క్యారెట్ వచ్చి ₹135 అలా పడుతుందండి. వెయిట్ వైజ్ ఉంటాయి. అండ్ క్వాలిటీ అయితే బాగుంది. అంటే రెగ్యులర్గా ఈ నవరత్న్స్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటాయి, రియల్ నవరత్న్స్. బట్ ఇవి కూడా ఏంటంటే కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. అండ్ మీరు గోల్డ్లో చుట్టించుకున్న చాలా బాగుంటాయి.